పదేళ్లు తిరుగులేని ప్రభంజనాన్ని సృష్టిస్తారు. ఈ రాశులకు టైం వచ్చింది. నవగ్రహాల్లో ప్రత్యేకమైనది శని గ్రహం. మనం చేసిన కర్మలను బట్టి ఫలితాలను ప్రసాదిస్తుంటాడు. మంచి చేస్తే మంచి ఫలితాలను, చెడు చేస్తే చెడు ఫలితాలను ఇస్తాడు. ఆయనకు ఆగ్రహం వస్తే ఎలా స్పందిస్తాడో అనుగ్రహం ఇవ్వాలన్నా అలాగే స్పందిస్తాడు. వచ్చే ఏడాది మీనరాశిలోకి ప్రవేశించనున్న శనిదేవుడు కొద్ది రోజులు అక్కడే ఉండటం వల్ల రెండు రాశుల వారు తీవ్రమైన ఆర్థిక ప్రయోజనాలను పొందడంతో పాటు విపరీతంగా లాభపడుతున్నారు. పరిస్థితులన్నీ మారిపోయి అనుకోని రీతిలో వీరికి అదృష్టం కలిసి వస్తోంది. వారికి ఏ విధంగా కలిసి వస్తుంది, ఏ విధంగా కోటీశ్వరులవుతున్నారనే విషయాన్ని తెలుసుకుందాం. మేషరాశి గతంలో మొదలై నిలిచిపోయిన పనులన్నీ శనిదేవుడి దయవల్ల ఈ సమయంలోనే పూర్తవుతాయి. ఒక విధంగా చెప్పాలంటే వీరు మహారాజులయ్యే సమయం వచ్చేసింది. లక్ష్మీ నారాయణ రాజయోగం ఏర్పడి వీరికి విశేష యోగం కలుగుతోంది. కుటుంబ సభ్యుల మధ్య అనుబంధాలు బలపడతాయి. వారి నుంచి సంపూర్ణమైన మద్దతు లభించడం వల్ల అన్ని పనులు ఆత్మవిశ్వాసంతో పూర్తి చేస్తారు. సమాజంలో గౌరవ మర్యాదలు కలగడంతో పాటు కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి. అన్ని విధాలుగా ఉద్యోగస్తులకు కార్యాలయాల్లో సహకారం అంది మంచి పేరును సంపాదిస్తారు. కొత్త వ్యాపారాన్ని ప్రారంభిస్తారు. అది అద్భుతంగా ఉంటుంది. విదేశాలకు వెళ్లే అవకాశం ఉంది. ఈ సమయంలో ఏ పని తలపెట్టినా కింగ్ అవుతారు. ధనస్సు రాశి కెరీర్ ఊహించని రీతిలో దూసుకుపోతోంది. ఎప్పటినుంచో కంటున్న కలలన్నీ తీరతాయి. జ్యోతిష్య పండితులు చెబుతున్న దాని ప్రకారం ధనాన్ని భారీగా ఇంటికి తెస్తారు. వ్యాపారస్తులకు మంచి ప్రయోజనాలు, లాభాలు కలుగుతున్నాయి. ఏ పని చేసినా వీరికి కలిసి వస్తుంది. ఉద్యోగస్తులకు వారు కోరుకున్న ఉద్యోగాన్ని సంపాదించుకోగలుగుతారు. శనిదేవుడితో పాటు బృహస్పతి దయవల్ల విదేశాలకు వెళ్లే అవకాశం కలుగుతోంది. వీరికి అదనపు ఆదాయం తోడవుతోంది. తద్వారా సంపద పెరిగి పొదుపు చేస్తారు. భవిష్యత్తులో రాబడినివ్వడానికి మంచి నిర్ణయాలు తీసుకుంటారు.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.